హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇంటి నిర్మాణ పనులు చేసుకుంటున్నటువంటి వారందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎట్టకేలకు గుడ్ న్యూస్ అయితే ప్రకటించిందండి. తొంభై తొమ్మిది కోట్ల రూపాయలనైతే రాష్ట్ర ప్రభుత్వం మనకు విడుదలైతే చేసింది. ఈ డబ్బులు అనేది మీకు ఇంకా పడకపోతే వీడియోని ఎండ్ వరకు అయితే క్లారిటీగా చూడండి. మీకు డబ్బులు అనేది ఎందుకు పడలేదు, అలాగే మీకు డబ్బులు అనేది ఎప్పటి నుంచి పడడం జరుగుతుంది, పూర్తి వివరాలు వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా క్లారిటీగా చూడండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే ఈ యొక్క ఇల్లు కట్టుకునే వాళ్ళు ఉన్నా సరే వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఒకసారి బిల్లు విడుదల చేసిన తర్వాత ఎవరికైనా పెండింగ్ వస్తే పెండింగ్ అమౌంట్స్ విడుదల చేయడానికి చాలా టైం తీసుకుంటుంది. సో ఇన్ కేస్ ఒకవేళ పడకుండా కూడా పోవచ్చు. కాబట్టి దయచేసి వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా కొంచెం అలర్ట్ అయితే అవుతారు. కాబట్టి దయచేసి వెంటనే ఈ వీడియోని కూడా మీరు లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే, ముఖ్యంగా ఇళ్ల నిర్మాణానికి సంబంధించి, ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి సంబంధించి వచ్చినట్లయితే నేను మీకు వీడియో చేసి ఖచ్చితంగా తెలియచేయడం జరుగుతుంది. కాబట్టి మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఇక వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు కనుక చూస్తే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇల్లు నిర్మాణ పనులు అయితే మనకు ఇప్పటికే స్టార్ట్ అయితే అయ్యాయి. సో చాలా ఇల్లు వరకు మనకు కంప్లీట్ అయితే అయిపోతున్నాయి అన్నమాట. ఈ నేపథ్యంలో రాష్ట్ర మనకు ప్రభుత్వం అయితే తొంభై తొమ్మిది కోట్ల రూపాయల నిధులను విడుదల చేసేందుకు ఒక నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ యొక్క నోటిఫికేషన్ మనం క్లారిటీగా చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం చురుగ్గా సాగుతుందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ప్రకటించారు. ఇప్పటి వరకు లబ్ధిదారులకు తొంభై తొమ్మిది కోట్ల రూపాయల చెల్లింపులు చేసినట్లు ఆయన ప్రకటించారు. పైలట్ ప్రాజెక్టు కింద గ్రామాల్లో ఇళ్ల నిర్మాణాలు పూర్తయి గృహప్రవేశాలకు సిద్ధమవుతున్నాయని తెలిపారు. ఇప్పటి వరకు పదిహేను వందల నలభై తొమ్మిది ఇళ్లు బేస్మెంట్ అయితే పూర్తయిందని, నాలుగు వందల ఎనభై ఒక్క ఇళ్లు గోడల వరకు, మరో నూట పదిహేడు ఇళ్లు స్లాబుల వరకు నిర్మాణం పూర్తయ్యాయని రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. సో టోటల్గా మనం చూసుకున్నట్లయితే మనకు ఒక రెండు వేల కంటే కూడా పైన అయితే ఈ యొక్క ఇల్లులన్నీ కూడా నిర్మాణ పనులు అయితే భాగంగా మనకు కంప్లీట్ అయితే అవ్వడం జరిగింది. తొంభై తొమ్మిది కోట్ల రూపాయలనైతే ఇప్పటికే చెల్లించినట్లు చెప్తున్నారు. సో ఇన్ కేస్ ఒకవేళ డబ్బులు అనేది మీరు బేస్మెంట్ బేస్మెంట్ కంప్లీట్ అయినా సరే, లేదా గోడల వరకు కంప్లీట్ అయినా సరే, స్లాబ్ అనేది కంప్లీట్ అయినా సరే, మీకు డబ్బులు కనుక ఇప్పటి వరకు కనుక పడకపోతే మీరు ఏం చేయాలంటే మీకు సంబంధించినటువంటి ఏఈ ఉంటారండి. సో ఆ ఏఈ దగ్గరికి మీరు వెళ్ళి మీకు సంబంధించినటువంటి ఈ యొక్క ప్రూఫ్స్ అన్ని కూడా మీరు సబ్మిట్ చేయండి. అంటే మీకు సంబంధించినటువంటి Aadhaar card, bank account passbook, so ఇవి రెండు అయితే మీరు మస్ట్ అండ్ should బిగా ఖచ్చితంగా అయితే మీరు వాళ్ళకి చూపించండి. మీకు ఇంటి నిర్మాణానికి పనులు స్టార్ట్ చేసుకోమని చెప్పేసి మీకు ఒక పత్రం అయితే వాళ్ళ దగ్గర ఉంటుంది అనమాట, ప్రూఫ్ అనేది. సో అది మీ దగ్గర ఉన్నా సరే దాన్నైనా సరే మీరు చూపించవచ్చు. సో ఇవి రెండు ఇచ్చేసి ఎవరైతే మీరు రెడీ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే డబ్బులు అయితే పడతాయన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే ఖచ్చితంగా మీ యొక్క ఆధార్ కార్డుతో బ్యాంక్ అకౌంట్కి అయితే మీరు ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే చేసుకోవాలి. ఎన్పిసిఐ మ్యాపింగ్ కలిగి ఉన్నటువంటి అకౌంట్లకు మాత్రమే డబ్బులు అయితే ఖాతాలోకి రావడం జరుగుతుంది. మిగిలినటువంటి అకౌంట్స్కి అయితే మనకు డబ్బులు రావన్నమాట. ఫ్రెండ్స్, ఇదండి మొత్తంగా తొంభై తొమ్మిది కోట్ల రూపాయలు చెల్లించారు కదా, వాటిల్లో మీకు కనుక డబ్బులు పడకపోతే వెంటనే ఈ పని అయితే చేయండి. మనకు మరో వంద కోట్ల రూపాయలనైతే మనకు వచ్చే నెలలో మొదటి వారంలో అయితే మనకు విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు నేను మీకు వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.